Hi, this is Kencha Karthik, clinical nutritionist. మనము ప్రీవియస్ వీడియో అంటే డయాబెటీస్ యొక్క ఇంట్రడక్షన్ పార్ట్ అనేది కంప్లీట్ చేశాము. ముఖ్యంగా ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ డయాబెటీస్ మన బాడీలో ఎలా ఫామ్ అవుతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనము సపోజ్ ఏదైనా ఆహారం తీసుకున్నప్పుడు ఆ ఆహారంలో ఉండే కార్బోహైడ్రేట్స్ లెవెల్స్ అంటే పిండి పదార్థాలు అనేటివి గ్లూకోజ్లో కన్వర్ట్ అయినప్పుడు అవి మన బ్లడ్ లోపలికి వెళ్తాయి. అలా మన బ్లడ్ లోపల నుంచి అంటే మన బ్లడ్ నుంచి మన బ్లడ్ సెల్స్ లోపలికి వెళ్ళాలి అని అంటే సెల్యులార్ రెస్పిరేషన్ అనేది జరగాలి. అలా సెల్యులార్ రెస్పిరేషన్ అనేది జరగాలి అని అంటే మన బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ అనేటివి ఈక్వివాలెంట్లో ఉండాలి. అలా ఈక్వివాలెంట్లో ఉన్నప్పుడే మన ఈజీగా గ్లూకోజ్ లెవెల్స్ అనేటివి మన బ్లడ్ లోపలికి వెళ్తాయి. అలా బ్లడ్ లోపలికి వెళ్ళినప్పుడు సెల్యులార్ రెస్పిరేషన్ జరిగి ఈ సెల్యులార్ రెస్పిరేషన్ ద్వారా ఎనర్జీ అనేది ప్రొడ్యూస్ అవ్వడం జరుగుతుంది. అలా ఇన్సులిన్ అని ఒక హార్మోన్ని హెల్ప్ తీసుకుంటుంది. ఆ ఇన్సులిన్ అనే హార్మోన్ ద్వారానే మన బ్లడ్ బ్లడ్ సెల్స్ లోపలికి అంటే గ్లూకోజ్ లెవెల్స్ అనేటివి బ్లడ్ సెల్స్ లోపలికి వెళ్తాయి. సో that మనకు అప్పుడు ఈజీగా ఎనర్జీ అనేది ప్రొడ్యూస్ కావడం జరుగుతుంది. ఇంకోటి ముఖ్యంగా ఏంటి అంటే ఇన్సులిన్ అనేది ఇక్కడ మనం సాధారణంగా ఇన్సులిన్ అనేది ఒక హార్మోన్ అన్నమాట. ఈ ఇన్సులిన్ ద్వారానే మన గ్లూకోజ్ లెవెల్స్ అనేటివి బ్లడ్ సెల్స్ లోపలికి వెళ్తాయి. అయితే అనేది మన బాడీలో ప్యాంక్రియాస్లో నుండి ప్యాంక్రియాస్లో క్లోమోగ్లాజోలో నుండి విడుదలవుతుంది. అలా మన బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ని బట్టి ఇన్సులిన్ అనేది విడుదల కావడం జరుగుతుంది. ఒకవేళ క్లోమోగ్లాజాలో కావాల్సినంత ఇన్సులిన్ రిలీజ్ కాకపోవడం వలన ఆ గ్లూకోజ్ లెవెల్స్ అనేటివి మన బ్లడ్ సెల్స్ లోపల లోపలికి వెళ్ళకుండా ఓన్లీ బ్లడ్ లోపలికే వెళ్తాయి. అలా ఒకవేళ చాలా గ్లూకోజ్ లెవెల్స్ అనేటివి మన బ్లడ్లో సెక్రెట్ సిక్రీషన్ కావడం వలన మనకు ఈ డయాబెటీస్ రావడం జరుగుతుంది. ఈ డయాబెటీస్ని ఇంకో రకంగా కూడా అంటారు, షుగర్ వచ్చింది అని కూడా అంటారు. వీటి గురించి చాలామందికి బేసిక్గా అవగాహన లేకపోవడం వలన చాలామంది ఈ డయాబెటీస్లో నుండి ఎలా బారి ఎలా బారిన పడాలి, ఎలా బయటపడాలి, ఎలా బయటపడాలని ఆలోచించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మనము మెడికేషన్ అనేది ఎక్కువ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎప్పుడు ఇవ్వరాదు. మెడికేషన్ అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వరాదు. మనం ఇచ్చేది ఫస్ట్ ప్రిఫరెన్స్ దేనికి అంటే మనం తీసుకునే ఫుడ్, నిజం ఆహారం. ఆహారం ద్వారానే మనము వంద శాతం నూటికి వంద శాతము మన ఆహారం వల్లనే మనము అన్ని జబ్బులకి నయం చేసుకోగలుగుతాము. కాబట్టి ఈ డయాబెటీస్ అనేది అందరు అనుకున్నంత సాధారణంగా కంటే చాలామంది చాలామందిలో నేను చాలామందిలో నేను అబ్జర్వ్ చేస్తాను కదా, చాలామందిలో ఈ డయాబెటీస్ అనేది చాలా వందకి అంటే ప్రతి నలుగురిలో ఇద్దరికి కంపల్సరీగా ఉండే ఒక వ్యాధి లాంటిది. సో మనము ఈ డయాబెటీస్ అనేటివి ముఖ్యంగా మూడు రకాలు. ఈ డయాబెటీస్ అనేది ముఖ్యంగా మూడు రకాలు. ఇది ఫస్ట్ వన్ వచ్చేసి టైప్ వన్ డయాబెటీస్, రెండోది వచ్చేసి టైప్ టూ డయాబెటీస్, మూడోది వచ్చేసి గెస్టేషనల్ డయాబెటీస్. వీటి గురించి వివరంగా మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you thank you for watching this video. Please share and subscribe and like the button.